Hi all, welcome to Hadya vlogs. Boondi మిఠాయి ఎంతమందికి ఇష్టం? చాలా బాగుంటుంది కదా. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసేయచ్చు స్వీట్ Shop స్టైల్లో. ఏదైనా ప్రసాదాల్లో పెడితే మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది కదా. సో ఇంట్లోనే ఈజీగా ఎంత బాగా కుదురుతుందో ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఆ శనగపిండిలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ పిండి కంటే కొంచెం పలుచగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేయాల్సిన అవసరం ఏం లేదండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. దోశ పిండి కంటే కొంచెం మాత్రమే లూజ్గా ఉండాలి, మరీ లూజ్గా కలుపుకోకూడదు. ఇప్పుడు ఇంకొక పక్క పాకం కోసం ఏ కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో కొద్దిగా వెల్ట్ చేసుకొని లేదా హాఫ్ కప్పు వరకు తీసుకున్నా సరిపోతుంది. పంచదార తీసుకొని ఇందులోనే దానికంటే హాఫ్ కప్పు వాటర్ వేసుకొని పంచదార ఓ తీగ పాకం, లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. మరీ ముదురు తీగ పాకం అవసరం లేదండి, లేత తీగ పాకం సరిపోతుంది. పంచదార కరిగి ఒక ఉడుకు ఉడికేసరికి ఆ పాకం వచ్చేస్తుంది. ఇది చాలా బాగుంటుందండి. లీస్ట్లో ఒక వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడే ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్లు వేసుకోవాలి. యాలకుల పొడి కూడా వేసేసుకుంటే స్మెల్ బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాకాన్ని అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. మరి ఎక్కువగా చల్లారాల్సిన అవసరం లేదు. ఇంకోవైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా అంటే బాగా హీట్ అవ్వాలి. అలా హీట్ అయిన తర్వాత ఇలా చూపిస్తున్నట్టు బూందీ చట్రం ఉంటుంది కదండి, లేదంటే నార్మల్ చిల్లులు గరిటె అయినా సరిపోతుంది. దీనిలో మనం కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా గరిటెతో ఇలా చూపిస్తున్నట్టు వేసేసుకొని తట్టకూడదండి, తడితే వెనక్కి తోకలు వచ్చేస్తాయి. ఇలా వేస్తేనే బూందీ పూస పూసలుగా వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. అలా అయితేనే బూందీ క్రిస్పీగా వేగుతుంది, ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటుంది. చూడండి, నేను కూడా హై ఫ్లేమ్లో మాత్రమే వేయించుకుంటున్నాను. బూందీ ఎంత క్రిస్పీగా వేగితే టేస్ట్ అంత బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది అట్లీస్ట్ వన్ వీక్ వరకు.
చూడండి, ఇలా వేగిన ఈ పూసలన్నింటినీ, ఈ బూందీలన్నింటినీ తీసేసుకొని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఆల్రెడీ వేడిగా ఉన్న పంచదార పాకంలో వేసేసుకోవాలి. పంచదార పాకం కూడా వేడిగా ఉండాలండి, పూర్తిగా చల్లారాల్సిన పని లేదు. బూందీ వేడిగా ఉండి పంచదార పాకం వేడిగా ఉండేటప్పుడు బూందీ బాగా పంచదార పాకాన్ని పీల్చుకుంటుంది. వేసిన వెంటనే ఒక ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం ఉంచేసి మళ్ళీ ఇలాంటి చిల్లుల గరిటె హెల్ప్తో బూందీ తీసేసుకోవడమే వేరే ప్లేట్లోకి. ఎక్కువ టైం ఉంచాల్సిన పని లేదండి. ఈ టైంలోనే బూందీ పంచదార రసాన్ని పీల్చేస్తుంది. చూడండి, ఇలా చూపిస్తున్నట్టు వేరే ప్లేట్లోని సపరేట్ చేసేసుకోవాలి పాకంలో నుండి బూందీని. అలాగే మిగిలిన పిండి అంతటిని కూడా చూపిస్తున్నట్టు వేసేసుకోవడమే. ఇలా మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. అప్పుడే బూందీ క్రిస్పీగా వేస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఉన్న పిండిని అంతా వేసేసుకుంటే సేమ్ కలర్లో వేసేసుకోవచ్చు. లేదు మనకు కలర్ కావాలనుకుంటే అందులో కొద్దిగా పిండిని ఉంచేసుకొని ఫుడ్ కలర్ ఏదైనా గ్రీన్, రెడ్, ఆరెంజ్ ఏదో ఒక మీకు నచ్చిన ఫుడ్ కలర్ యూజ్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ మాత్రమే. ఇందులో కొద్దిగా బ్యాటర్ ఉంచేసి ఒక హాఫ్ స్పూన్ వరకు ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ బూందీని కూడా వేసేసుకోవడమే. సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవాలి. ఇదిగోండి, కలిపిన పిండిలో నేను కొద్దిగా బ్యాటర్ ఉంచేసుకొని ఇందులో రెడ్ కలర్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సేమ్ ముందుగా చేసుకున్నట్టు బూందీని వేసేసుకోవడమేనండి. ఇది కూడా క్రిస్పీగా వేగిన తర్వాత మళ్ళీ పంచదార పాకంలో ఒకసారి ముంచేసుకొని తీసేసుకోవడమే. పంచదార పాకం మిగిలిపోతుంది, మిగిలిన పంచదార పాకాన్ని ఏం చేయాలి అన్న డౌటే లేదు. ఎగ్జాక్ట్గా ఈ కొలతకి ఈ పంచదార పాకం సరిపోతుంది. ఇప్పుడు ఈ కలర్ బూందీని కూడా ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీలో కలిపేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే అంతేనండి. స్వీట్ షాప్ స్టైల్లో చాలా టేస్టీగా ఉండే స్వీట్ బూందీ రెడీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఏవైనా చిన్న ఫంక్షన్స్ కానీ ఇంట్లో ఏదైనా ఈవెంట్స్ కానీ ఉండేటప్పుడు ఇలా చేసుకుంటే స్వీట్ చాలా బాగా కుదురుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.